ముసలమ్మ పొట్లకాయ అంత పోలీస్కి ఫోన్ చేసి, పొట్లకాయ అంత పోలీసు జీడికాయ అంత జీపేసుకొని, దొండకాయ అంత దొంగ కట్టుకొని, జామకాయ అంత జైల్లో వేసి, తాటికాయ అంత తాళం వేసిండు.
అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదములు.
మీరు కొద్దిగా సైలెంట్గా ఉంటే రెండు మూడు ముచ్చట్లు చెప్పి పెట్టేస్తా. మీరు సైలెంట్గా లేరు, ఎక్కువసేపు మాట్లాడతాను లేకుండా. యాక్చువల్గా ఈ బాలికల గర్ల్ చైల్డ్ డేను జనవరి ఇరవై నాలుగు ప్రతి ఇయర్ నిర్వహించడం జరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగవ తేదీన శ్రీమతి ఇందిరా గాంధీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు ఆ ఆ రోజును గుర్తింపుగా ఈ రోజును ఇరవై నాలుగును ప్రతి సంవత్సరము నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్స్ ఏంటంటే, ఒకటి ఈక్వాలిటీ, సమానత్వం, రెండవది ప్రొటెక్షన్, భద్రత, ఇంకోటి ఎడ్యుకేషన్, విద్య, ఇంకోటి హెల్త్, ఆరోగ్యం.
సో ఇందాక మన నరేష్ గారు చెప్పింది ఆ తేడానే, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అంటే ఆ పురుషులు ఎవరైతే పుణ్య పురుషులు ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్న డయాస్ మీద ఉన్న వాళ్ళతో పాటు ఈ డయాస్ మీద కూర్చోలేక ఇంట్లోనే ఈ డయాస్ కంటే ఎక్కువ పనిచేసే వాళ్ళందరూ వెనుకున్న పురుషులు పుణ్య పురుషులు. అందరూ మన తమ్ముళ్ళు కావచ్చు, అన్నలు కావచ్చు, మన తండ్రులు కావచ్చు, మన చుట్టాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ పురుషులు పుణ్య పురుషులు చాలామందే ఉన్నారు. సో వారి వల్లనే, వారి సహకారం వల్లనే మనందరం ఇక్కడున్నాము ఇక్కడ. సో వారందరికి కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా, ఎందుకంటే వాళ్ళు కూడా పుణ్య పురుషులు వేరు కదా, అందరూ పుణ్య పురుషులే అని రావాలి నెక్స్ట్. సో అంత గట్టిగా కొట్టాలి మరొకసారి.
Very good. So మరి ఇప్పుడు మహిళలు ఎందుకు ముఖ్యం అని అనుకున్నాం కదా. మహిళలు ఎందుకు ముఖ్యం అంటే జాగ్రత్తగా వినాలి అమ్మాయిలు. ఎందుకు అమ్మాయిలే జాగ్రత్తగా వినాలి అంటే, ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన మహిళలు ఉన్నారనుకోండి, వాళ్ళు మారితే వాళ్ళ వల్ల ఇంకొక పది సంవత్సరాలు వాళ్ళు బ్రతుకుతారు అనుకుంటే ఇంకో కొంతమంది మారుతారు. కానీ మీరు ఎందుకు మారాలి, మీరెందుకు అర్థం చేసుకోవాలి అంటే, మీరు ఇంకా మీకు ఒక అరవై డెబ్బై ఏళ్ళ వయసు ఇంకా మీకు ముందుంది. కాబట్టి మీరు తెలుసుకొని మీరు మారితే, మీరు అర్థం చేసుకుంటే మన యొక్క దేశం యొక్క భవిత చాలా బాగుంటుంది. అందులో మహిళలకి ఏమన్నారు? ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఇంకేమన్నారు? అక్కడనే ఆగాలి. ఆ దీపకాంతి కిరణాలే పిల్లలు అన్నారు. అంటే మీ యొక్క వెలుగే పిల్లలు. అంటే మీరు వెలగడమే కాదు, మీ పిల్లల్ని కూడా వెలిగిస్తారు. మీలోంచి వచ్చే.